భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననం గురించి తెలుసుకుందాం. ఈ కథ ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తారకాసురుడు బ్రహ్మదేవుని దర్శనం చేసుకోవటానికి భయంకర తపస్సు చేశాడు. తారకాసురుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భక్త, నీ భక్తికి నేను మెచ్చాను, ఏం వరం కావాలి నాయనా అని అడిగాడు. వెంటనే తారకాసురుడు, బ్రహ్మదేవా, శివుడి కుమారుడు తప్ప వేరెవరి చేతిలోనూ నాకు చావు అనేది లేకుండా వరం ప్రసాదించండి అని కోరుకున్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు తదాస్తు అని దీవించాడు. శివుడి భార్య సతీదేవి అగ్నిలో ఆహుతైపోయి వైరాగ్యంలో మునిగిపోయాడు. కైలాసంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు పరమేశ్వరుడు. కైలాసంలో తపస్సు చేసుకుంటూ ఉన్న పరమేశ్వరుడు భార్య లేనప్పుడు ఇక పిల్లలు ఎలా పుడతారు, అందువలన ఇక నాకు చావు లేదని తారకాసురుడి ఆలోచన. ఈ ధీమాతోనే తారకాసురుడు లోకాలన్నింటిపై దండయాత్ర చేసి తన వశం చేసుకున్నాడు. ముల్లోకాలను గడగడలాడించి త్రిలోక నాయకుడయ్యాడు. దేవతలందరూ కూడా బిల్లల్లో ఎలుకల్లా బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. ఒకరోజు దేవతలంతా ఇలా కాదని తారకాసురుడికి వరమిచ్చినటువంటి ఆ బ్రహ్మదేవుణ్ణి అడుగుదామని బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు వారి సమస్య విని, నేను ఇప్పుడు ఏమీ చేయలేను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను. తారకాసురుడు చావాలంటే శివుడి తేజస్సుతో ఒక మహావీరుడు జన్మించాల్సిందే, లేదంటే తారకాసురుణ్ణి ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చెబుతాడు. శివుడి మొదటి భార్య సతీదేవి పార్వతీమాతగా మళ్లీ జన్మించింది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి పార్వతీదేవి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంది. కానీ శివుడు ధ్యానంలో మునిగి ఉన్నాడు. ఎవ్వరి గోడు వినిపించుకునే స్థితిలో లేడు. దేవతలంతా కూడా ఎలాగైనా సరే శివుణ్ణి ధ్యానం నుండి మేల్కొల్పాలి అని అనుకున్నారు. దేవతలంతా కలిసి ఆ బాధ్యత మన్మధుడికి అప్పచెప్పారు. మన్మథ, నువ్వే ఎలాగైనా సరే భార్య విరహంతో వైరాగ్యంలో ఉండి ధ్యానంలో కూర్చుని ఉన్నటువంటి శివభగవానుడిలో మళ్ళీ ప్రణయ కోరిక రేకెత్తించాలి అంటాడు. మన్మధుడు ఓ అదెంత పని అని మన్మథ బాణాన్ని శివుడికి సంధిస్తాడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు శంకరుడు. ఆయనపై ఈ పూల బాణాలు ఏవీ పనిచేయలేదు. నా ధ్యానాన్నే భంగపరిచే ధైర్యం ఎవరికి వచ్చింది? శివుడు మూడవ కన్ను తెరిచాడు. మూడవ కన్ను తెరవగానే మన్మధుడు అక్కడికక్కడే భస్మమైపోయాడు. మన్మధుడి భార్య రతీదేవి ఆడబిడ్డ ఏడుపు చూడలేక పరమశివుడు శాంతించాడు. తన భాగస్వామిని మధ్యలోనే కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో పరమశివుడి కంటే ఇంకెవరికి బాగా తెలుసు. అందుకే తల్లి దుఃఖించకు, నీ భర్త వేరే శరీరంలో మళ్ళీ జన్మిస్తాడు. అప్పటి వరకు నీ భర్త నీకు ఒక్కదానికి మాత్రమే కనిపించేలా వరం ప్రసాదిస్తున్నాను అని వరమిస్తాడు.
ధన్యోస్మి స్వామి అని రతీదేవి శివుడికి ప్రణామం చేస్తుంది. ఇక దేవతలంతా కూడా భోలాశంకరుడి కాళ్ళ వేళ్ళ పడతారు. తారకాసురుడి వరం గురించి, వాడు తమని పెడుతున్న నరకయాతన గురించి కథలు కథలుగా చెబుతారు. దాంతో శివుడు తనకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా లోక కళ్యాణం కోసం మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటాడు. ఆ మాట విన్న దేవతలంతా ఎగిరి గంతేస్తారు. శివుడు తన దివ్య దృష్టితో పార్వతీ రూపంలో పుట్టిన సతీదేవిని గుర్తించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అలా పార్వతీ పరమేశ్వరుల పెళ్లి దేవతలందరి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతంపై ఏకాంతంగా క్రీడిస్తూ ఉంటారు. అప్పుడే దేవతలందరికీ కూడా ఒక పుట్టరాని బుద్ధి పుడుతుంది. శివుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, పార్వతీదేవి జగన్మాత. మరి వీరిద్దరి తేజస్సులు కలిగేస్తే పుట్టబోయే బిడ్డ ఇంకెంత తేజోవంతుడవుతాడు? అతడి తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా? భూమాత భరించగలదా? భోలాశంకరుడు తన కొడుకును అదుపులో పెట్టుకోగలడా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో దేవతలంతా కూడా బుర్ర పాడు చేసుకున్నారు. నిజానికి శివుడి మాయ దేవతలందరినీ కూడా కమ్మేసింది. ఒక విష్ణు భగవానుడు తప్ప మిగిలిన వారంతా కూడా ఆ మాయలో పడిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియకుండా ఉన్నారు. దాంతో దేవతలంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి శివపార్వతులు కలయగా వచ్చిన బిడ్డ తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా అనే సందేహాన్ని కలిగిస్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా శివమాయలో పడిపోయాడు. ఒక విష్ణువు తప్ప మిగిలిన వారందరూ శివుడి దగ్గరికి వెళ్ళారు. విష్ణువు వెళ్ళలేదు. ఎందుకంటే ఇదంతా కూడా శివుడి జగన్నాటకం అని ఆయనకి తెలుసు. మరి దేవతలు చెప్పిందంతా విన్నాక శివుడు, సరే ఇప్పుడు ఏమంటారు? నా తేజస్సు పార్వతీదేవితో కలవకూడదు అంతే కదా, సరే అలాగే. కానీ ఇప్పుడు నా తేజస్సు విడవబడింది కాబట్టి ఆ తేజస్సును ఎక్కడో ఒక దగ్గర వదిలేయాల్సి ఉంటుంది అంటాడు. అప్పుడు దేవతలంతా కూడా హిమవత్ పర్వతాల పాదాల దగ్గర ఆ తేజస్సును వదిలేయమంటారు. భూమాత సంతోషంగా శివుడి తేజస్సును స్వీకరిస్తుంది. అలా ఈశ్వరుడు తన తేజస్సును భూమిపై వదిలేయటం వల్ల ఆ తేజస్సు నుండి బంగారం పుట్టింది. బంగారం నుండి రాగి, ఇత్తడి, ఇంకా అనేక అనేక ధాతువులు పుట్టాయి. ఒక సమస్య తీరిపోయింది. హమ్మయ్య అని దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. అసలు సమస్య ముందున్నది పాపం వాళ్ళకే తెలుసు. పార్వతీదేవి తన యోగ దృష్టితో జరిగిందంతా తెలుసుకుంది. కోపంతో ఊగిపోతుంది. తనకు బిడ్డ పుట్టకుండా చేస్తే ఏ తల్లి మాత్రం క్షమించి వదిలేస్తుంది? కోపంతో ఊగిపోతూ సభలోకి వచ్చింది. నా భర్తతో కలిసి బిడ్డను కనే భాగ్యాన్ని నా నుండి దూరం చేసినందుకు అంతకు అంతకు అనుభవిస్తారు మీరు. ఇక నుండి మీ భార్యలు కూడా బిడ్డలు పుట్టే భాగ్యాన్ని కోల్పోతారు అని శపిస్తుంది. అలాగే పార్వతీదేవి భూదేవిపై కూడా నిప్పులు చెరిగింది. ఒక స్త్రీవై ఉండి వేరొక స్త్రీ భర్త తేజస్సును ఎలా స్వీకరించావు? పరస్త్రీ భర్త తేజస్సును గ్రహించడం అపరాధమని నీకు తెలియదా? ఈ పాపం ఊరికే పోదు. త్యాగమూర్తివి కదా. పరస్త్రీల భర్తలే తేజస్సు కూడా లోక కళ్యాణం కోసం భరించేంత ఓర్పున్న దానివి కదా. అదే ఓర్పుతో కొన్ని కోట్ల భర్తలు కలిగి ఉన్న దానివి కాక భూమిపై పరిపాలన కొనసాగించే ప్రతి రాజు నీ భర్తతో సమానమని శపిస్తుంది. అందుకే రాజులను భూపతి అంటారు. ఎంతటి భయంకరమైన శాపమిది! భూమాత ఓర్పుగలది కాబట్టి అంతటి శాపాన్ని గుండె రాయి చేసుకొని మరీ తట్టుకోగలిగింది. పార్వతీదేవి శాపం విన్నాక దేవతలంతా కూడా బిక్కుముఖం వేసుకొని అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయారు. కొంత దూరం వచ్చాక శివమాయ తొలగిపోయింది. అవున్రే, తారకాసురుడి బాధ నుండి తప్పించుకోవాలంటే శివుడికి సంతానం కలగాలి. అందుకే దగ్గర నుండి వారికి పెళ్లి జరిపించాం. మరి ఇప్పుడేంట్రా మళ్ళీ మనమే వెళ్ళి బిడ్డ పుట్టకుండా అడ్డుకున్నాం? బ్రహ్మదేవా, ఘోరం జరిగిపోయింది స్వామి, ఘోరం జరిగిపోయింది. మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కున్నామని లబోదిబో అనుకున్నారు. విష్ణువు దూరం నుండి శివుడి వైపు చూస్తూ ఓ నవ్వు నవ్వాడు. శివుడు తన నవ్వు నవ్వాడు. దేవతలంతా ఇప్పుడెలా పోని భూమిపై ఉన్న ఆ తేజస్సును దేవతా స్త్రీలో ఎవరికైనా ఇద్దామంటే పార్వతీదేవి మాకు బిడ్డలు పుట్టరు అని శపించింది. మరి ఇప్పుడెలా అని ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. పార్వతీదేవి అక్క గంగాదేవి అయితే ఎలా ఉంటుంది? అక్క కాబట్టి పార్వతీదేవి కోపగించుకోదు. కాబట్టి ఎలాగైనా ఆ తేజస్సును స్వీకరించేలా గంగాదేవి ఒప్పించాలని అనుకున్నారు. తారకాసురుణ్ణి వధించాలంటే అది ఒక్కటే మార్గం. లోక శ్రేయస్సు కోసం దేవుని సహాయంతో ప్రజలందరూ కూడా వాయుదేవుని సహాయంతో అక్కడి నుండి గంగానదికి చేరుకుంది. గంగాదేవి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఈశ్వరుని తేజస్సును తట్టుకోలేక అలా గ్రహించి అంతే వేగంతో ఇలా వదిలేసింది. మళ్ళీ శివుడి తేజస్సును హిమవత్ పర్వతాల పాదాల దగ్గరే పడిపోయింది. అంటే మన కథ మళ్ళీ మొదటికొచ్చింది. అయితే హిమవత్ పర్వతం పాదాల దగ్గర ఆ తేజస్సును పడి పంచభూతాల్లో కలిసిపోయి పక్కనే ఉన్న శరవణ తటాకంలోకి ఆ తేజస్సు పడిపోయింది. ఈ తటాకానికి భస్మాసురుడు శివుడి తలపై చేయి పెట్టి భస్మం చేయాలని చూస్తూ ఉండగా శివుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. అది కూడా శివుడికి ఒక నాటకమే అనుకోండి. ఆ సమయంలో పార్వతీదేవి ఒక తటాక రూపంలో మారుతుంది. భస్మాసురుడి మరణం తర్వాత పార్వతీదేవి మళ్ళీ నిజ రూపంలోకి వచ్చేస్తుంది. కానీ పార్వతీదేవి అంశ ఇప్పటికీ ఆ తటాక రూపంలో అలాగే ఉండిపోయింది. ఇప్పుడు శివుడి తేజస్సు ఆ తటాకంలో కలవపోవటంతో పరోక్షంగా ఆ తేజస్సు పార్వతీదేవిలో కలిసినట్టయింది. అలా దేవతలు ఎంత అడ్డుపడాలని చూసినా చివరికి జరగాల్సిందే జరిగింది. పార్వతీ పరమేశ్వరుల తేజస్సులు కడవడంతో ఆ రెళ్ల పొదల తుటాకం నుంచి 6 ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడైన మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఆయన పుట్టగానే ఆరుగురు కృతికా నక్షత్రాలు వచ్చి వారికి స్తన్యమిచ్చారు. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని పుట్టగానే ఆరు ముఖాలతో ఉండటం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు. దేవదుంబికలు మ్రోగించారు. దేవతలందరూ పరమానంద భరితులయ్యారు. శరవణ అనే తటాకము నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరణవ భవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి, కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అని నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వగ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడం కోసం శివుని నుండి స్తనమైన వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డాడు. అలా కుమారస్వామి పెరిగి పెద్దై కథ సుఖాంతమైంది. తారకాసురుడిని చంపేశాడు. దేవతలంతా కూడా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంతటితో ఈ కథ పూర్తయింది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననం కథ ఎవరికైతే నచ్చిందో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.